హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్కి సైడ్ జాయింట్ దగ్గర అతుకులు పడతాయి. సో నేనైతే అతుకులు అయితే వేసేసాను. వేసిన తర్వాత మనకి హ్యాండ్ లూజ్ దగ్గర బార్డర్ దగ్గర కుట్టు వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని మళ్ళీ కార్నర్కి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా నీట్గా ఇలా జాయిన్ చేసేసేయండి. నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో సేమ్ అలాగే జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చేతితోటి ఇలా అద్దుకుంటే మీకు ముడత రాదనమాట. ఇలా నీట్గా కింద నుంచి పైకి ఇలా అనుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు కట్ చేసిన క్లాత్ని పాడేయకూడదు. సైడ్కి ఏమైనా అతుకులు వస్తే వేసుకోవాలి. నాకైతే ఎక్కువ మటుకైతే అతుకులు ఏం రావట్లేదు. సో ఉన్న ఇలా ఇలా కూడా మనం గ్యాప్ ఉండకూడదు అనమాట. అందుకని ఈ క్లాత్ని ఇక్కడ వాడేస్తున్నాను. ఉల్టా సీదా చెక్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే నీట్గా ఇలాగా. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి ఇలాగా. తర్వాత బ్యాక్ పార్ట్ అండి, నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా షోల్డర్ తిన్నగా వేసుకోండి. నేను గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా పట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. చూసారా షేప్ అనేది అలా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, మెయిన్ డాటు ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా అంతా కూడా అంతే. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ ఉల్టా సీదా పడకుండా ఉండాలంటే నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలండి. కింద ఒరిజినల్ క్లాత్, పైన కొలతలతో కట్ చేసిన లైనింగ్ క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్ అనమాట. నా దగ్గర లైనింగ్ క్లాత్ ఉంది కాబట్టి వేస్ట్ క్లాత్ని కూడా తీసేసుకున్నాను. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి.
ఇలాగా ఇక్కడ మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు. ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారు వీడియోలో, అలా అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి మొత్తం కూడాని. ఇలా క్లోజ్ చేసేసుకుని కుట్టు వేసేసుకుని దీన్ని కూడా ఇలా జాయిన్ చేసాను. నేనైతే ఓవర్లాక్ చేసేస్తానండి మొత్తం కూడా. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇది మొత్తం. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేసుకుందాం. ఇలా పట్టేసుకుని మన వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు నేను ఓవర్లాక్ చేసేస్తాను. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ పైన వస్తుంది, ఒకటి కింద వస్తే ఇంకొకటి పైన వస్తుందండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగనమాట. నేనైతే ఓవర్లాక్ కూడా చేసేసాను. ఇక్కడ కూడా అంతే చేసేస్తాను, తర్వాత చేస్తాను. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అండి. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. దీనిపైన కూడా ఒరిజినల్ క్లాత్ అనేది కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. దీనిపైన పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టే ముందు కాజా పట్టి మీద పెట్టి చెక్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గా వచ్చేసింది చూసారా. ఇప్పుడు స్టార్టింగ్లో మనం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకోండి. 1.5 ఇంచు వెడల్పు ఉండాలండి.
ఇలాగా నాకు పొడుగు తక్కువైందనమాట, అందుకని మళ్ళీ నేను జాయిన్ చేశాను. పైనుంచి కుట్టాలి. ఇక్కడ ఒక ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ చేసేసుకుంటే మీకు చిన్న ఫ్రిల్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ ఎడ్జ్ వచ్చేసరికి కూడా ఇక్కడ కూడా చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డ్ చేసుకోండి. ఇదంతా డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. లోపలికి వెళ్ళిపోవాలన్నమాట, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీనిపైన పెట్టేసుకోండి. దీనిపైన కూడా ఫ్రంట్ పార్ట్ని పెట్టేసుకుని మీకు ఎంతైతే ఎక్కువ వచ్చిందో అంత కట్ చేసేయాలన్నమాట. ఇలాగ ఇంత ఎక్కువ ఎందుకు వచ్చిందంటే వాళ్ళు సైడ్ జాయింట్ అనేది వాళ్ళు ఎంతైతే ఆది బ్లౌజ్ ఉందో అంతే కావాలి అన్నారు, అందుకని అంత ఎక్కువ వచ్చింది. నేను కటింగ్లో కట్ చేయలేదు, స్టిచ్చింగ్లో చేద్దామని, ఎంత ఎక్కువ వస్తే అంత చేద్దామని చెప్పేసి నేను కటింగ్లో చేయలేదన్నమాట. అంటే హైట్ పెంచాలి కానీ సైడ్ జాయింట్ మాత్రం ఎక్కువ రాకూడదు, వీళ్ళది అలాగే ఉంటుంది బ్లౌజు, అన్ని బ్లౌజులు అంతేనండి. ఇప్పుడు దీనిపైన పెట్టేసుకోండి బ్యాక్ పార్ట్ మీద స్ట్రేట్ కుట్టుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలాగ. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కాదు, నడుము లూజు, నడుము లూజు ఇంకా ఫ్రంట్ పార్ట్ అవన్నీ కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి నడుము లూజ్ అండి, ఇక్కడ కూడా అంతే, ఇది కూడా అంతే సేమ్. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి, ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి, కాజా పట్టి వైపుకి వేసుకోవాలి మార్కింగ్ అనేది. దేనికి దానికి సపరేట్గా ఉండాలండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. దీనికోసం నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఒక స్టిచ్ వేయాలి, కొద్దిగా స్లోప్ ఇస్తూ ఇంకొక స్టిచ్ వేయాలి నెక్ వైపుకి, ఓకేనా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఫస్ట్ కుట్టు స్ట్రైట్గా, రెండవ కుట్టు కొంచెం లైట్గా స్లోప్ ఇవ్వాలి. నేను సెల్ఫ్ పైపింగ్ చేస్తున్నాను, అంటే ఇదే క్లాత్ తోటి పైపింగ్ వేస్తున్నాను అనమాట. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోండి, ఇలాగా నేను చూపించినట్టు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని అన్నీ కూడా జాయిన్ చేసేసుకోండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకోవాలి మొత్తం కూడా ఇలాగా, ఓకేనా. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని మొత్తం కూడా జాయిన్ చేసుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి.
ఎందుకంటే నార్మల్ కదా, నార్మల్ పాదంతో పైపింగ్ కాబట్టి ఇలాగే వస్తుంది. ఇన్విజిబుల్ పైపింగ్ కాదు, నార్మల్ పైపింగ్. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి ఇదంతా అని. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేసుకోండి మొత్తం కూడాని. ఇలా అయిపోయిన తర్వాత మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా కూడా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్ నుంచి ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎక్కడ కూడా చిన్న ఫోల్డింగ్ కూడా పడకూడదు, సాగదీయకూడదు. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. తర్వాత వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. తీసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియోలో చూస్తున్నారు కదా అలా అన్నమాట. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే మీకు బాగా సెట్ అవుతుందండి. నార్మల్ థ్రెడ్ అయితే మాత్రం మీకు థ్రెడ్ మీద కుట్టు పడిపోతుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో సైడ్ నేను ఇంకా కుట్టు అనేది వేసేస్తున్నాను అనమాట. నేను చెప్తా ఉంటాను కదా మీతోటి, మీకు ఎప్పుడైనా సరే కుట్టు కనిపించకుండా ఉండాలి అంటే మాత్రం మీరు హెమ్మింగ్ చేసేసుకోండి, ఓకేనా. లేదనుకుంటే స్ట్రాంగ్గా ఉండాలనుకుంటే కుట్టు వేసుకోండి, అంతే. దీనికి అదే సొల్యూషన్.
ఇదంతా కూడా చక్కగా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. కరెక్ట్గా మిడిల్లో ఒక రఫ్ ఇచ్చేసేయండి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. మిడిల్ నుంచి మాత్రమే హ్యాండ్ జాయిన్ చేయాలి. తర్వాత వచ్చేసి ఇంకో కుట్టు, తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, అలా అన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా సేమ్ అన్నీ ఒకటే మెథడ్లో కుట్టాలండి, హ్యాండ్ అయినా సరే ఏదైనా సరే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, వీటినన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, కింద నడుము దగ్గర కూడా అంతే, ఇలాగా. ఓకేనా? తర్వాత రెండో స్టిచ్ కూడా అంతే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇంకో కుట్టు, ఇలా మొత్తం కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా same, hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఈ నడుము దగ్గర కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము లూజు, ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? కింద వరకు. తర్వాత రెండోది కూడా అంతే సేమ్. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత సైడ్ కూడా అంతేనండి.
సైడ్ కూడా అలాగే నీట్గా స్టిచ్ వేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.